ఇంకో వార్త ఏమొచ్చిందంటే నేడో రేపో పిసిసి చీఫ్ పై ప్రకటన, సంబరాలకు సిద్ధమవుతున్న మహేష్ కుమార్ గౌడ్ కేడర్, హైదరాబాద్ తో పాటు నిజామాబాద్ లోను భారీ ఏర్పాట్లు, గ్రాండ్ సెలబ్రేషన్స్ కు ప్రిపరేషన్లు, ఇంకా ఢిల్లీలోనే మధుయాష్కి గౌడ్, కాంగ్రెస్ నేతల్లో కొనసాగుతున్న ఉత్కంఠ అంటూ ఇక పిసిసి చీఫ్ ప్రకటన మీద ఇక ఆల్మోస్ట్ కన్ఫర్మ్ వచ్చేసింది, అంటే కన్ఫర్మేషన్ వచ్చేసింది. ఇక ఈ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షుణ్ణి బీసీగా మాత్రమే బీసీగా మాత్రమే పెట్టాలని డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే ఇక కులగణన అని చెప్తిరి, అట్లే బీసీల రిజర్వేషన్ల పెంపు అని చెప్తే కనీసం అది ముందర పడకుండా ఇక అధ్యక్షుడినైనా మేము బీసీని చేసుకుంటే ఆ వర్గాల నుంచి వ్యతిరేకతను ఇంకేదో ఇంకేదో రాకుండా చేసుకోవచ్చు అనే ప్రయత్నంలో కాంగ్రెస్ ఉంది. గతంలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీగా మన డి శ్రీనివాస్ రెండు సార్లు అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసాడు కాబట్టి ఆనాడు ఎట్లయితే ఆ జోరు గుర్రాలలాగా ఒకటి ఆ రెడ్డి సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి ఉంటే బీసీ సామాజిక వర్గం నుంచి పిసిసి అధ్యక్షుడిగా డి శ్రీనివాస్ పెట్టడం వల్ల అప్పుడు అయినటువంటి సక్సెస్ ఫార్ములానే మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఎవరైనా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఆ పిసిసి అధ్యక్ష పదవి ఇస్తే బాగుంటుందని అనుకున్నప్పుడు ఒక నాలుగైదు పేర్లు వినిపించినాయి. సో బలరాం నాయక్ పేరు కావచ్చు, మధుయాష్కి పేరు కావచ్చు, లేకపోతే ఆ సీతక్కది కావచ్చు, ఇంకా Mahesh Kumar Goud M L C. So final గా ఫైనల్ గా మనకున్న సమాచారం ప్రకారం నేను గతంలో కూడా చెప్పినా, చాలా సార్లు చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, మహేష్ కుమార్ గౌడ్ పేరు ఫైనల్ చేసింది కాంగ్రెస్ అధిష్టానం. దానికి కారణము ఆయన నిజామాబాద్ అర్బన్ టికెట్ ని త్యాగం చేశాడు కాబట్టి, త్యాగం చేసి అది షబ్బీర్ అలీకి ఇచ్చాడు కాబట్టి, ఎక్కడి నుంచి కామారెడ్డి నుంచి షబ్బీర్ అలీ ఆ నిజామాబాద్ అర్బన్ కి వెళ్ళి అక్కడి నుంచి పోటీ చేసిండు కాబట్టి, ఇక్కడ రేవంత్ రెడ్డికి సీట్ ఇచ్చిండు కాబట్టి షబ్బీర్ అలీ. సో ఇక్కడ ఇక్కడ ఆయనని ఎమ్మెల్సీగా కూడా తీసుకున్నారు మొన్న. ఎందుకు తీసుకున్నారు అంటే టికెట్లు త్యాగం చేసిన వాళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి అన్నటువంటి మాట ప్రకారము బల్మూరి వెంకట్ కి అట్లే మహేష్ కుమార్ గౌడ్ కి ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. ఇక అద్దంకి దయాకర్కి అప్పటి నుంచి చెయ్యి చూపిస్తా ఉన్నారు, మొండి చెయ్యి అవుతా ఉంది ఆయనకి. ఆయన ఇంకా ఎప్పుడు ఇస్తారు ఏమి ఇస్తారు అనేది క్లారిటీ లేదు. సో ఆ నాయకుడి కోసం అడిగి అడిగి అందరూ ఊరుకున్నారు కూడా, ఇక సపవాడిపోయారు కూడా. ఎక్కడ అద్దంకి దయాకర్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని అన్నారు. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా ఒక సభలో, సిద్దిపేట సభలో అనుకుంటా, ఆ రోజు కూడా అట్లే చెప్పాడు, అద్దంకి దయాకర్ని నేను ఇంకా అంతకంటే పెద్ద పొజిషన్ లో చూడాలనుకుంటున్నా, చాలా పెద్ద అవకాశం ఇస్తా, పెద్ద పదవి ఇస్తా అని చెప్పిండు. ఇక అది ఎప్పుడు ఇస్తాడో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు పిసిసి అధ్యక్ష పదవి రావడానికి మహేష్ కుమార్ గౌడ్ కి అన్ని అర్హతలు ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఆయన దగ్గర ఉన్నటువంటి ఓపిక, అట్లే నాయకత్వ పటిమ, కొంత చరిష్మా కూడా ఉంది. ఆయన బీసీ నాయకుడిగా ఈ రాష్ట్రంలో ఒక విద్యార్థి సంఘ నాయకుడిగా మొదలై ఇవాళ నిజంగా ఆయన ఒక పిసిసి అధ్యక్ష స్థాయి వరకు వచ్చిందంటే కూడా మామూలు విషయం కాదు. అందులో ఆయన కష్టం ఎక్కువ ఉంది. తను ప్రతిసారి త్యాగం చేస్తా ఉన్నాడు, కష్టపడతా ఉన్నాడు, పార్టీని నమ్ముకున్నాడు. పార్టీని నమ్ముకొని విద్యార్థి స్థాయి నాయకుడి నుంచి ఇవాళ ఈ స్థాయికి ఎదిగిండు. ఆ అట్లే ఆనాడు ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలను చూసి పార్టీలో జాయిన్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాడు అని చెప్పి తెలుస్తా ఉంది. సో అందుకోసమే అందుకోసమే ఇక్కడ ఇవాళ మహేష్ కుమార్ గౌడ్కే ఆ అవకాశం వచ్చింది. అయితే మధుయాష్కి గౌడ్ కూడా రావాల్సి ఉండే సేమ్ అదే అవకాశం, కానీ ఆయన ఎల్బీ నగర్ నుంచి టికెట్ తీసుకొని ఓడిపోయిండు కాబట్టి ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి ఒకవేళ పిసిసి అధ్యక్షుడిగా చేస్తే రేపు పొద్దున వచ్చే ఎలక్షన్స్ లో లేకపోతే ఇంకా వేరే వేరే స్థానిక సంస్థలల్లా లేదంటే కార్పొరేషన్లల్లా వాటికి సంబంధించిన విషయాలు మాట్లాడేటప్పుడు ఆయన సీట్ ఆయన గెలుచుకోలేకపోయింది, ఇంకా మాకేం చెప్తాడనే మాట అంటే గనక అది చాలా డిఫరెంట్ గా ఉంటది. కాబట్టి సో ఓడిపోయిన నాయకులకు ఇచ్చే కంటే ఇంకా అసలు పోటీనే చేయకుండా ఎమ్మెల్సీ తీసుకున్న నాయకుడికి ఇవ్వడం అని చెప్పి బెటర్ అని చెప్పి డిసైడ్ అయినటువంటి అధిష్టానం ఇలా మహేష్ కుమార్ గౌడ్ ని ఫైనల్ చేసింది. ఆ ఫైనల్ డిసైడ్ కూడా అయిపోయిన తర్వాతనే నేను మీకు చాలా సార్లు చెప్పిన, అట్లనే ఇలా నిజామాబాద్ లో హైదరాబాద్ లో కూడా భారీ ఎత్తున ఇక సంబరాలకు మొదలైనరట ఇక అక్కడి కార్యకర్తలు లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి ఆ అనుచర ఘనం.